32 ఫిలిమ్స్ లైన్లో పెట్టిన హీరో అంత like films that you choose. అసలు ఏందన్నా అది? వివాహ భోజనం అని ప్రొడక్షన్ అంటావు, మళ్ళీ వెబ్ సిరీస్ అంటావు, మళ్ళీ రాయన్ అంటావు, తమిళనాడుకి వెళ్తావు, ఇక్కడికి వెళ్తావు. అసలు టైం ఎట్లా మేనేజ్ చేస్తున్నావు నన్ను?
నిజంగా టైం మేనేజ్మెంట్ కొంచెం బెటర్ అవ్వాలి. కరెక్ట్గా పడుకునే చాలా రోజులు అయిపోయింది. ఏమాత్రం బహుశా తిన్నానంటే వీళ్ళ పుణ్యం అనే. మళ్ళీ స్పెసిఫిక్ ఆర్డర్ పెట్టించి భోజనం టైంలో మాత్రం కూర్చోబెట్టి తిండి పెడతారు. కానీ 4 గంటలు 5 గంటలు మార్నింగ్ వరకు కొడతారు, మళ్ళీ 10 గంటలకు వెనక్కి పిలిచేస్తారు. సో ఫుడ్డు బాగా పెట్టి బాగా గొడ్డు చాకరీ చేయించారు 2 నెలలు. అండ్ ఆనెస్ట్లీ స్పీకింగ్ వీళ్ళిద్దరు కాకుండా ఇంకెవరితో అయినా కూడా చాలా టఫ్ అయ్యేది. But thank you for noticing. అది ఒక కాన్షియస్ అటెంప్ట్గానే చేశాను. Because ఒకటి ఎప్పుడు ఆ మూమెంట్కి నేను ఏం బెస్ట్ చేసి నా ఐడెంటిటీలోనే నేను మెయింటైన్ అవ్వచ్చు అని ఎప్పుడు అడాప్ట్ చేసుకుంటూనే వచ్చా. అండ్ నాకు ఇష్టం ప్రొడ్యూస్ చేయాలని. ప్రొడ్యూస్ చేయాలంటే నాతో ప్రొడ్యూస్ చేసుకోవడం కాదు, విత్ అదర్ పీపుల్ ప్రొడ్యూస్ చేయడం, ప్రొడ్యూస్ చేయాలని కోరిక నాకు చాలా ఎక్కువ ఉంది, చాలా ఇష్టం కూడా. ఆ వేళ నాకు ఇంకా ఫాస్ట్ కుదిరింది. Surprisingly today it's become even more difficult time for production. But తప్పకుండా ఈ సంవత్సరం సినిమా 2 సినిమాలు ప్రొడ్యూస్ చేయాలని ఇంటెంట్ అయితే ఉంది. So I'm glad you guys notice. It's all because I like cinema. నాకు సినిమా అంటే ఇష్టం, నాకు అది ఎంజాయ్ చేసి చేసే పని.